Audio Jungle. Audio Jungle.
Love గుర్తులు మాదిరి మచ్చలు ఉన్నాయన్నా. ఆ పిల్లలు ఫోన్ చేస్తే ఏడేనా
స్కాన్ చేస్తుంది అది. స్కాన్ చేసి ఏ జంతువు అనేది.
మీకు ఇప్పుడు బాగా నీట్ కనపడతాడు. తొక్కేసిన
ఇదేనా?
ఏడ దో చూడు, నిమ్మలంగా నడుచుకుంటా వింది. మళ్ళీ వీటికి వచ్చేలాగా ఇదో
ఇట్లా వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది. అచ్చులు అయితే నీట్గా దా ఏడో ఉన్నాను. ఇట్లా కిందికి దిగిందే. మళ్ళీ కొంచెం ఒక అరవై మంది డెబ్బై మంది అట్లా వచ్చినారు. అట్లా వస్తే ఆడ దింపిందంట అట్లా కిందికి.
ఆడ ఆడ.
ఆ పెంచి ఏదో ఇట్లా ఎక్కింది ఇట్లా. ఆ చెట్టు అన్ని చెట్లలో కొట్టింది. ఏడెక్కింది దారి దారి ఇట్లా ఎక్కి ఆడెక్కి అట్లా పైదా.
పోలీసు వారి విజ్ఞప్తి. ఈ దినము రాత్రి సుమారు తొమ్మిది గంటలప్పుడు బొమ్మిరెడ్డిపల్లి గ్రామం నుంచి ప్రజలు ఫోన్ చేసి పులి తిరుగుతుందనే సమాచారము ఇవ్వగా నేను వెంటనే ఫారెస్ట్ అధికారులకి ఇన్ఫామ్ చేసి గ్రామంలోకి వెళ్ళి మేము ఫారెస్ట్ అధికారులు నల్ల నల్లచెరువు మండలంలోని బొమ్మిరెడ్డిపల్లి గ్రామ పొలాల్లో పులి సంచరించే ప్రాంతాల్లో తిరగడం జరిగింది. అక్కడ పులి పులి కాదు కానీ చిరుత సంచరిస్తున్నట్లు ఫారెస్ట్ అధికారులు గమనించారు. వాటి అడుగుజాడలు గమనించి చిరుత సంచరిస్తుందని చెప్పారు. ఇందు మూలంగా ప్రజలకందరికీ బొమ్మిరెడ్డిపల్లి, రాట్నాలపల్లి, జోగన్నపేట, పి కొత్తపల్లి ఈ గ్రామ ప్రజలు కొంత రాత్రి సమయాల్లో చిన్నపిల్లల్ని బయటికి పంపకుండా ఆ, కొద్దిగా అలర్ట్గా ఉండాలని కోరుకుంటున్నా. ఏ చిన్న సమాచారం ఉన్నా ఈ వెంటనే డయల్ హండ్రెడ్కి కానీ, లేదంటే నా పోలీస్ నెంబర్కి, నల్లచెరువు మండల ఎస్ఐ గారి నెంబర్కి కానీ సమాచారం ఇవ్వగలరని ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. మా పోలీసు వారు, తర్వాత ఫారెస్ట్ వారు ఆ, గస్తీ తిరుగుతూ ఉన్నారు. ప్రజలు ఎవరు కూడా భయాందోళన చెందవలసిన అవసరం లేదు. Thank you.
ఎవరికి కనబడింది చిరుత?
రాత్రి ఎనిమిది నలభైకి అట్లా ఆ, పులి ఇట్లా అడవి నుంచి ఇట్లా ఇట్లా దాటుకొని పోదామని వచ్చినది. వచ్చినప్పుడు పాల డైరీ వాడు, పాల డైరీ అతను వచ్చి ఏం చేసినాడంటే ఆటోలో వస్తున్నాడు ఇక్కడి నుంచి. వచ్చేటప్పుడు ఆటి నుంచి ఇట్లా రిటర్న్ వచ్చింది. రిటర్న్ వచ్చి ఆడ దిగింది. దిగుతా దిగుతా ఆ లైటింగ్ వెళ్తారకు ఇక్కడి నుంచి దుంకి మడికట్ల నుంచి ఇట్లా చూసి అప్పుడు భయపడి ఊర్లోకి వచ్చేసి అందరికీ అప్రమత్తం చేసేలాగా మేము వచ్చి ఫారెస్ట్ వాళ్ళకి, తర్వాత ఫస్ట్ ఎస్ఐ గారికి, తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ ఫోన్లు చేసి రమ్మని పిలిపించి అప్పటికప్పుడు చూసి వాళ్ళ అచ్చులు ఇవి చిరుత పులి కాదు, ఇవి చి- చిరుత అని చెప్పి తెలియ తెలియపరచడం జరిగింది. మీరు నైట్ కూడా దండోరు వేయించి మొత్తం ఇక్కడ మన చుట్టుపక్కల పల్లెలకు దండోరు వేయించమన్నారు. దండోరు కూడా వేయించాము. తర్వాత మీరు జాగ్రత్తగా ఉండండి, ఎక్కువ.